జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో అందరి కోరికలను తీర్చేటటువంటి కల్పవృక్ష మహామంత్రము గురించి తెలుసుకుందామండి. కల్పవృక్షము అంటేనే మనకి అన్నీ కోరినవన్నీ కూడా ప్రసాదించేది అని మనందరికీ తెలిసిందే కదండి. అటువంటి కల్పవృక్ష మహామంత్రము గనక మనము ప్రతినిత్యము గనక చదువుతూ ఉండటం వల్ల మనం ఏదైతే కోరుకుంటామో, ఏ పని అయితే జరగాలి అని అనుకుంటామో, లేదా ధనపరంగా అభివృద్ధి రావాలి అన్న వ్యాపారంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి మంచి ఉజ్వల భవిష్యత్తు మనకి రావాలి అంటే ఈ కల్పవృక్ష మహామంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో చాలామంది జీవితాల్లో వెలుగును నింపినటువంటి మహామంత్రము అండి కల్పవృక్ష మహామంత్రము. ఒక ఒక అతను తన వ్యాపారము స్టార్ట్ చేసి చాలా దివాలా తీసేశాడండి. అంటే అప్పులు చేసేసి దానికి పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టి వ్యాపారం చేద్దామని చేస్తూ ఉంటే తనకు అన్నిటా కూడా లాస్ అనేది వచ్చేసింది. అప్పుడు అతను ఈ మహామంత్రాన్ని, ఈ కల్పవృక్ష మహామంత్రము అనేది తను ఒక తీర్థయాత్రలకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక గురువుగారు తనకి ఈ మంత్రాన్ని ఉపదేశించారంట. ఆ మంత్రము రోజు కూడా కనీసము పదకొండు సార్లు చదువు నాయనా, నీకు ఇంకా బాధలు ఎక్కువగా ఉంటే నూట ఎనిమిది సార్లు చదువు అని ఆయన చెప్పిన మహామంత్రాన్ని వ్రాసుకొని వచ్చి తను ప్రతిరోజు చదువుతూ ఉంటే గొప్ప గొప్ప మిరాకిల్స్ జరిగినట్లుగా తన యొక్క వ్యాపారంలో ఎప్పుడూ లేనిది చాలా చక్కటి అభివృద్ధి అనేది కనబడడం సాగింది. అలా రోజు రోజు కూడా దినమ దినదినము కూడా ప్రవర్ధమానంగా అతని యొక్క వ్యాపారము అనేది చాలా మంచిగా అభివృద్ధి చెంది కోట్లు సాధించే స్థితికి ఆయన వెళ్ళగలిగాడు. ఇదంతా కూడా ఆ మంత్రమహిమే అని తనకి బాగా గట్టి నమ్మకం అండి. అలాంటి మంత్రాన్ని ఈరోజు మనము తెలుసుకుందాము. మనం భక్తి శ్రద్ధలతో గనక అమ్మను నమ్మి ఈ యొక్క కల్పవృక్ష మహామంత్రాన్ని గనక చదివితే తప్పకుండా మన యొక్క కోరికలన్నీ కూడా ఎటువంటి కోరికైనా సరే తీర్చేటటువంటి మంత్రము. నమస్తే కల్పవృక్షాయ చింతితార్థప్రదాయ చ విశ్వంబరాయ దేవాయ నమస్తే విశ్వమూర్తయే. నమస్తే కల్పవృక్షాయ చింతితార్థప్రదాయ చ విశ్వంబరాయ దేవాయ నమస్తే విశ్వమూర్తయే అనే ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతి నిత్యము కూడా భక్తి శ్రద్ధలతో మనం చదవటం వల్ల మనకి యొక్క ప్రతి కోరికలను కూడా, మన యొక్క కోరికలను మనం ఏదైతే అనుకుంటుంటామో అవన్నీ కూడా నెరవేర్చేటటువంటి చాలా శక్తివంతమైన కల్పవృక్ష మహామంత్రము అండి. ఈ మంత్రం మనము ఒక రూపాయి ఖర్చు పెట్టవలసిన పని లేదు కాబట్టి భక్తి శ్రద్ధలతో ప్రతి నిత్యము గనక ఈ మంత్రాన్ని మనం జపిస్తూ ఉంటే తప్పకుండా మన యొక్క ప్రతి కోరికను కూడా అమ్మవారు తీరుస్తారు అనడంలో సందేహం అయితే లేదండి. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని చదివి మీ యొక్క ప్రతి కోరికను కూడా నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దామండి. సర్వేజన సుఖినోభవంతు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి.